హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ మినీ వ్లాగ్ ఏంటంటే, ఆ, నా కూతురికి స్కూల్ లేదు, హాలిడే అనమాట. ఇంకా తనని నేను ఆవుల దగ్గర తోలుకొని వచ్చాను అనమాట. తోటలోనే, బయటకి ఎక్కడ పోవట్లేదు, ఇంకా తను ఉంది కాబట్టి. ఇంకా గొర్రెలలో కొన్ని పనులు ఉంటాయి కదా, సిక్కిన వాటిని చూడడం, గొర్రెల దొడ్లో కసువు ఊడ్చడం అది. సో అయితే ఇవాళ రెండు గొర్రెలకి బొబ్బలు పోసినాయి అనమాట. నోట్లోను, అదే నాలుక మీద, చిగుళ్ళకి, ఇంకా బయట అంటే వాటి పెదాల మీద అనమాట. ఇంకా బొబ్బలు ఆ, నీట్గా అంత పొక్కులన్నీ తీసేసి దాని మీద ఆయిల్, మామూలుగా బండ్లకి ట్రాక్టర్కి వేస్తారు కదా, ఆయిల్ వాటికి పోసాము. సో ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ ఎలాంటి క్రీమ్స్ కానీ వాటి మీద అప్లై చేయలేదు మేమైతే. సో రిజల్ట్ ఉందా అంటే దీంట్లో ఉంది కాబట్టి మేము ఇట్లా చేస్తున్నాం. పిసినారితనం ఏమీ కాదు, ఇట్లా క్యూర్ అవుతున్నప్పుడు ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనేసి అంతే. ఇంకా ఈవినింగ్ వచ్చాక ఆవుతో పాలు తీసాను అనమాట. ఈ మధ్య ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయిందనమాట. మనమే మార్నింగ్ ఈవినింగ్ ఈ ఆవుతో పాలు తీస్తున్నాం. ఇంకో ఆవుతో మా మదరిన్లో చూసుకుంటుంది. ఆ ఆవుతో ఒకరోజు మొహం పగలగొట్టించుకున్నా, ఇంక మరుసటి రోజే మోకాలు తన్నింది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాని దగ్గరికి నేను వెళ్ళలేదు.